హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం ఫ్రైలు, పులుసులు, కర్రీస్, నాన్ వెజ్ కర్రీస్కి, తర్వాత కొన్ని కొన్ని రైస్లకి, దేంట్లోకైనా కూడా అన్నిటికీ ఒకటే పౌడర్ అండి. అదే ధనియాల పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇది చాలా ఈజీ అండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చేసుకుంటారు. మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ముందుగా ఒక కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని అందులోకి ఒక 5 యాలకులు, 5 లవంగాలు, ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో పావు కేజీ ధనియాలని వేసుకోవాలి. వేసేసుకొని లో ఫ్లేమ్లోనే పూర్తిగా ఇవి నిదానంగా వేయించుకోవాలండి. ఎప్పటికీ కలుపుతూ ఉండాలన్నమాట. ఎక్కువసేపు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మనకి ఇవి ఎలా వేగాయి అనేది ఎలా తెలుస్తుందంటే ఇవి లైట్గా బ్రౌన్ కలర్కి వస్తాయన్నమాట. మళ్ళీ అవి ఫ్రై అవుతుంటే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇలాగ వేయించుకున్న వాటిని కొంచెం ఇప్పుడు ఆల్రెడీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలాగే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకొని ఒక 10 నిమిషాల పాటు వీటిని బాగా చల్లార్చుకోవాలి. వేడి మీద గ్రైండ్ చేయొద్దండి. కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న ధనియాలని ఇప్పుడు ఒక జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ బాగా పిండిలాగా కాదండి, కొంచెం బరక బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. కొంతమంది పచ్చివే వేసుకుంటారండి, కొంతమంది ఇందులో బియ్యం వేసుకుంటారు. మేమైతే ఇలా తయారు చేసుకుంటాము. ఎవరైనా కూడా పిల్లలు యుఎస్లో ఉంటారు, కొంతమంది ఉద్యోగాలు చేసుకుంటూ స్వయంగా వంట చేసుకుంటారు. ఇది పెద్దవాళ్ళకి కాకుండా పిల్లలకి చాలా బాగా యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ఒకవేళ మీరే విధంగా కాకుండా వేరే విధంగా తయారు చేసుకున్నట్లయితే మీరు ఒకసారి ఇలాగా ధనియాల పొడిని తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి గరం మసాలాలు ఎక్కువగా ఇష్టపడని వాళ్ళకి ఈ పౌడర్ చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఒక్కటి వేసుకున్నా కూడా మనకి నాన్ వెజ్ కర్రీస్లో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది వంట చేసే అమ్మ వాళ్ళకి కాదండి, వంట నేర్చుకునే అమ్మాయిలకి అబ్బాయిలకి ఈ పౌడర్ బాగా పనిచేస్తుంది. నచ్చిందండి ధనియాల పొడి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేఖాస్ రెసిపీ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.